మిక్సీలో పడదామని వేసానా కానీ
బీరకాయ పచ్చడి అండి. కరెంట్ లేదు మిక్సీలో పట్టడానికి, అందుకే ఇలా రోట్లో నూరుతున్నా.
కరెంట్ లేకపోయేసరికి ఎక్కడో మూలనున్న ఈ చిన్న రోలు కడిగి అందులో అయితే ఈ పచ్చడి నూరుతున్నా. కానీ నూరితేనే టేస్ట్ ఎక్కువ అండి, మిక్సీలో పడితే ఆ టేస్ట్ రాదు, ఎందుకనో ఏమో కానీ. నూరితే మనం ఒక్కలొక్కలుగా ఉండి చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అదే మిక్సీలో వేస్తే ఏమైంది, పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా అప్పుడప్పుడు నూరుకుంటే అదొక వ్యాయామం లాగా కూడా ఉంటుంది కదా. మిక్సీలకు అలవాటు కాకుండా గ్యాస్ ఉన్నా తగ్గిపోతుందండి. ఇంకా వెయిట్ లాస్కి కూడా చాలా చాలా మంచిది. ఆకలి బాగా వేస్తుంది. బీరకాయ పచ్చడి అంటే నాకు ఎంతో ఇష్టం అండి. సొరకాయ కూర బీరకాయ అంటే. మొత్తానికైతే పచ్చడి నూరడం కంప్లీట్ చేశా. ఈ రోలు అసలే గరుకులుగా ఉందా, ఇందులో పచ్చడి ఎత్తడం కూడా ఒక టాస్క్ అండి. చూడండి, అయినా నేను ఎంత నీట్గా ఎత్తుతున్నాను. ఇలా ఎప్పుడైనా రోట్లో పచ్చళ్ళు నూరుతారండి? నూరితే కామెంట్ చేయండి. బీరకాయ పచ్చడి అయితే రెడీ అయింది. ఇప్పుడు తాలింపు వేసేసా. ఇంకా అన్నంలో వేసుకొని తినాలండి. బాగా ఆకలి వేస్తుంది నాకైతే. కానీ దీనికి తోడు ఆమ్లెట్ ఉంటే కాంబినేషను, బీరకాయ పచ్చడిలో ఆమ్లెట్ అరిగిపోతుందండి, గ్యాస్ ఉండదు, భలే ఉంటుంది. మా ఇంటికి దగ్గరలో ఉన్న గంగబాయిల కూర అండి. ఇదంతా కోసాను, కోసి ఇది కూడా కూర వండా అండి. భలే టేస్ట్ ఉందండి అసలు. నేను ఖాళీగా ఉన్నప్పుడల్లా ఇది కోస్తూ ఉంటాను. ఇలా ఇంట్లోనే మనకి ఇంటికి దగ్గరలో మందు లేకుండా పెరిగిన ఆకుకూర అనమాట. వాళ్ళు పనసకాయ తెచ్చారా, ఆ గింజలన్నీ ఇచ్చారండి నాకు. నేను ఇలా వేయించుతున్నాను. ఖాళీగా ఉన్నప్పుడల్లా, ఏం తోచనప్పుడల్లా ఇవి తింటూ ఉంటాము. ఈ గింజలు వేయించిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటాయండి. మనకి ఎంతో బలం కూడాను, పోషకాలు ఉంటాయి ఇందులో. మీలో ఎంతమంది తింటారు? షాప్ ఎదురుగా ఎవరో షాప్లో కార్డు ఇచ్చారంటండి, వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ అని. కార్డుతో పాటు ఈ గిఫ్ట్లు కూడా ఇచ్చారండి. ఈ బ్యాగ్ అయితే మినీ పర్స్ లాగా భలే ఉందండి. అందులో జాకెట్ ముక్క, ఇంకా పసుపు, కుంకుమ, తాంబూలం అన్నీ వేసి ఇచ్చారండి. మా బుడ్డిదైతే అవన్నీ తీసుకుంటాను చూడండి నా చేతిలోంచి. చాక్లెట్ కూడా ఉందండి అందులో. ఇంకేమో చపాతీలు చేస్తుందండి. ఇప్పుడు ఏమో చేసిన చపాతీలు మేము తినాలంట. వాళ్ళ అమ్మ నైట్ చపాతీలు చేస్తుందండి. ఇది మాత్రం ఆ పిండి తీసుకొని ఏమే చేస్తానని గోవాలన్నమాట. ఏమో కొంచెం పిండి ఇచ్చి ఇలా చేసుకోమని చెప్పాలి. ఈరోజు మన వీడియో ఇదేనండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆగండి ఆగండి, కామెంట్ కూడా చేయండి ప్లీజ్.